బీఆర్ఎస్ కు మరో big shock. Jagtial B R S M L A doctor Sanjay Kumar C M Revanth Reddy సమక్షంలో Congress లో చేరారు. సీఎం రేవంత్ జూబ్లీ హిల్స్ లోని తన నివాసంలో సంజయ్ కు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇప్పటి వరకు ఐదుగురు ఎమ్మెల్యేలు Congress లో జాయిన్ అయ్యారు. తొలుత తెల్లం వెంకట్రావు, తరువాత కడియం శ్రీహరి, దానం నాగేందర్, పోచారం శ్రీనివాస్ రెడ్డి చేరగా తాజాగా డాక్టర్ సంజయ్ చేరారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఈ చేరికను మనం ఎలా చూడొచ్చు అంటారు?
సుధాత్రి, పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో రాజకీయంగా ఆ Congress పార్టీ తన బలాన్ని అసెంబ్లీలో పెంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి ప్రయత్నాలు ముమ్మరం చేస్తుందని చెప్పి చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారి Congress పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. తాజాగా పోచారం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన అంశం ఇంకా ముగియ ముందుకే రాత్రి బండి సంజయ్ జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ రాత్రి పది గంటల ప్రాంతంలో రేవంత్ రెడ్డి సమక్షంలో వాళ్ళ నివాసంలో కండువా కప్పుకొని Congress పార్టీలో చేరారు. ఇంకా కొంతమంది కూడా చేరతారని చెప్పేసి ఇప్పటికే ప్రచారం జరుగుతా ఉంది. ఒకవైపు గంగుల కమలాకర్ కావచ్చు, ఆ పల్లా రాజేశ్వర రెడ్డి లాంటి వాళ్ళు ఇతరులంతా కూడా Congress పార్టీలో చేరబోతా ఉన్నారని చెప్పేసి విస్తృత ప్రచారం జరుగుతుంది. అయితే ఎవరిపైన ఆరోపణలు వస్తే వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నప్పటికీ కూడా తీవ్ర పరిణామాలు చూస్తే మాత్రం మళ్ళీ వాళ్ళు వచ్చి కలుస్తున్నట్టు ఉంది. ఇప్పటికే దాదాపు తెల్లం వెంకటరావు నుంచి మొదలుకుంటే ఈ రాత్రి సంజయ్ వరకు దాదాపు ఆరుగురు ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరారు. గతంలో ఐదుగురు ఎమ్మెల్యేలు నేరుగా వచ్చి కాలే యాదయ్య లాంటి వాళ్ళు, అదేవిధంగా పటాన్చెరు, అదేవిధంగా కర్ణ ప్రభాకర్ రెడ్డి, కొత్తకోట ప్రభాకర్ రెడ్డి వీళ్ళంతా కూడా రేవంత్ రెడ్డిని కలిసి నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిశామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. కానీ తాజాగా చూస్తే మాత్రం రాజకీయ పరిణామాలు, పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిశాయి కాబట్టి ఎటువంటి సంశయము కానీ ఆ ఇబ్బంది కానీ లేనటువంటి పరిస్థితుల్లోనే ఎమ్మెల్యేలందరూ కూడా తాజాగా నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ వచ్చే అసెంబ్లీ సమావేశాల కల్లా దాదాపు ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరతారని చెప్పేసి అటు Congress పార్టీలో ప్రచారం జరుగుతా ఉంది. అయితే జరుగుతున్నటువంటి ప్రచారాన్ని బీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎమ్మెల్యేల కొనుగోలు పైనటువంటి దృష్టి రాష్ట్ర పరిపాలన పైన లేకుండా పోయిందని చెప్పేసి కూడా ఆరోపణ చేస్తా ఉంది. అయినప్పటికీ కూడా ఒకవైపు తమ ఎమ్మెల్యేలు కట్టుబడి ఉంటారు, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు తమకుంటారు, Congress నుంచి ఇంకా ఇరవై ఐదు మంది మా వైపు వస్తారు, రాజకీయ పరిణామాలన్నీ మారిపోతాయని చెప్పేసి కేసీఆర్ చెప్పినటువంటి మాటలన్నీ కూడా తేలిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆయన చెప్పినటువంటి మాటల్లో Congress పార్టీ నుంచి ఇరవై మంది వస్తారని చెప్పారు, ఇరవై ఐదు మంది వరకు మాకు టచ్ లో ఉన్నారన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే ఆ ఇరవై ఐదు మంది సంఖ్య మాత్రం అని చెప్పేసి డోర్లు ఓపెన్ చేయలేదు, నేను గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం ఒక్కరు కూడా మిగలరు అని చెప్పేసి కూడా ఆయన చెప్పినటువంటి మాటలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇప్పుడు జిల్లాల వారీగా చూసుకుంటే ఒక్కొక్క జిల్లాలో ఏదైతే ప్రధానంగా హైదరాబాద్ లోనే ఎక్కువ మంది బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన
Right, thank you Raju.
కడుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలుస్తా ఉంది సుధాత్రి.
Right, thank you Raju.